మీరు రైతు అయితే ఈ వీడియోని స్కిప్ చేయకండి. అలాగే మీ సాటి రైతులకు షేర్ చేయండి. లైక్ మరియు కామెంట్ చేయడం ద్వారా ప్రతి నెల 60,000 రూపాయల ఆదాయం ఎలా సంపాదించుకోవచ్చు మరియు ఆ ఆదాయాన్ని సంపాదించుకోవడానికి సబ్సిడీ ద్వారా ఎలాంటి వనరులు మీరు సృష్టించుకోవచ్చు అనే విషయాన్ని పూర్తిగా ఈ వీడియో ద్వారా తెలియజేయబోతున్నాం. సో దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకండి. మీరు వింటే మీ ఆదాయం ఎలా మారుతుందో మీరు ఖచ్చితంగా నమ్మలేరు. నా పేరు మంజునాథ్. ముందుగా సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసేవాడిని. ఇప్పుడు రైతు మరియు ICAR IIHR చేత Indian Council for Agriculture Research Centre వారి చేత అవార్డు గెలిచిన అగ్రిప్రెన్యూర్ రైతుని. చాలామంది రైతులు అంటారు వ్యవసాయం అంటే బతుకు తెరువు మాత్రమే, డబ్బు రాదు అని. కానీ నేను చెబుతున్నది వేరే. ఫ్లారికల్చర్లో నెలకు ఎకరానికి 60,000 రూపాయల ఆదాయం సంపాదించవచ్చు. ఇది కల కాదు, నిజం. మనం ఇన్నాళ్ళు పంటల్ని కష్టమని మాత్రమే చూసాం. కానీ నేను దాన్ని బిజినెస్గా మార్చుకున్నాను. ఇప్పుడు కేవలం ఇవి పువ్వులు కాదు, ఒక డబ్బు వచ్చే మిషన్. మీకు సందేహం రావచ్చు, మార్కెట్ దొరుకుతుందా, రిస్క్ ఉంటుందా, విఫలమైతే? ఈ భయం నాకు కూడా వచ్చింది. కానీ ఇప్పుడే చెప్తున్నా, మీలాంటి వేలాది మంది రైతులు ఈ పద్ధతిని వేసి రెగ్యులర్గా సంపాదిస్తున్నారు. ఇప్పుడు వారు గర్వంగా చెబుతున్నారు, నేను రైతు మాత్రమే కాదు, వ్యవసాయాన్ని వ్యాపారంగా కూడా మార్చుకున్నాను అని. ఇప్పుడు మీ వంతు. కనిపిస్తున్న QR code స్కాన్ చేయండి, లేదా స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి WhatsApp మెసేజ్ చేయండి. వెంటనే వెబినార్ లింక్ అనేది మీకు వస్తుంది. వెబినార్ రిజిస్టర్ అవ్వండి. ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ సాటి రైతు ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అందరం నెలకు 60,000 రూపాయలు ఎలా సంపాదిద్దామో తెలుసుకుందాం. వెబినార్లో కలుద్దాం. అలాగే మరొక విషయం, ఈ వెబినార్ మీరు రిజిస్టర్ అవ్వడం ద్వారా సబ్సిడీ మోడల్స్ ఎలా పొందాలి అనే కూలంకుషమైన విషయాల్ని కూడా వెబినార్లో డిస్కస్ చేయబోతున్నాం. సో మరొక్కసారి తెలియజేయడం ఏమనగా, WhatsApp నెంబర్కి మెసేజ్ చేయడం ద్వారా మీకు వెబినార్ డీటెయిల్స్ వస్తాయి. అలాగే QR కోడ్ని స్కాన్ చేయడం ద్వారా వెబినార్ Registration Link వస్తుంది. వెబినార్లో రిజిస్టర్ అయిన తర్వాత ఖచ్చితంగా మీకు మీ టైంకు తగిన ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి నెల 60,000 రూపాయల ఆదాయం ఎలా సంపాదించుకోవచ్చు అనే పూర్తి వివరాలు మీకు అందులో తెలియజేస్తాం. Thank you very much. జై హింద్.